వందనాలండి. మేము రాజమండ్రి నుంచి వచ్చాము. నేను Christ worship centre John Wesley గారు చర్చ్ మెంబర్ని. అయితే నా భర్త అయితే ఇక్కడ సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పవలసిన సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు దైవదాసులు చెప్పిన వాక్యానుసారంగా మరి నిజంగా దేవుని వాక్యం అంతా నా కొరకే చెప్పారు. మరి నేను ఇప్పుడు హెడ్కి ఆపరేషన్ చేయించుకొని 11వ రోజు నేను దేవుని సన్నిధిలో ఉన్నానండి. 20 నిన్నే కుట్లు విప్పారండి. 20 కుట్లు పడ్డాయి నాకు. మరి గొప్ప దేవుడు నాకు ప్రాకారంగా ఉండి ఆయన నేను క్యారీ చేస్తున్నాను, ఆయన మహిమను. లేకపోతే ఈరోజు మంచం మీద ఉండి ఎవరో లేపుతూ నాకు లిక్విడ్లు పట్టిస్తూ నన్ను ఇంకొక 2 నెలలు తలకంటే మరి మాటలు కాదు, 20 కుట్లు పడిన వ్యక్తిని ఇదంతా కుట్లు పచ్చి పచ్చి కుట్లు ఉన్నాయి. ఈ భాగం అంతా భయంకరమైన నొప్పితో నేనున్నాను. అయితే నా దేవుడు ఆయన ప్రాకారంగాను ఆయన మహిమను నాలో ఉంచారు గనుక ఈ గొప్ప చర్చిలో ఇలా సాక్షిగా ఉండడానికి దేవుడు నన్ను నిలిపారు. అందరిని బట్టి దేవుని నేను ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ట్రైజెమినల్ న్యూరాలజీ అనే ఒక భయంకరమైన ఒక వ్యాధితో నేను 20 సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నాను. ఇంకా ఇలా మాట్లాడలేనండి నేను. నోట్లో ఒక ముళ్ళులతో తయారు చేసిన ఒక బాల్ నోట్లో వేసేస్తే ఎటు మాట్లాడినా ఎలా కదిపినా ముళ్ళులు గుచ్చుకుంటా ఉండి, నాలుక బ్లేడుతో కట్ చేస్తూ ఉండి, ఆ నాలుక కింద భాగాన ఒక సూదితో దారం గుచ్చి పైకి లాగుతూ పచ్చి మాంసాన్ని లాగుతూ ఉండి, పళ్ళని బ్రతికుండగానే ఏ మత్తు లేకుండా ఆ పళ్ళని ఆ పట్టకరతో లాగుతూ ఉన్న అంత భయంకరమైన వ్యాధిని నేను అనుభవిస్తూ గవర్నమెంట్ టీచర్గా, హెడ్ మాస్టర్గా నేను పనిచేస్తూ ఉన్నానండి రాజమండ్రి ప్రాంతంలో. అలాగ ఉండి కూడా నేను సండే స్కూల్ చెప్పడం, పరిచర్యలో నేను జాన్ వెస్లీ గారి పరిచర్యలో నేను ఉంటూ ఉన్నప్పుడు నా బాధను గమనించిన నా దేవుడు మరి మొన్న 12వ తారీఖున సిఎంసి రాయవెల్లూరులో జాన్ వెస్లీ గారే దగ్గరుండి ఆయనే మరి మాతో 2 డేస్ హాస్పిటల్లో ఉండి ఆయనే అన్ని అపాయింట్మెంట్ అంతా తీసుకుని నాకు ఆపరేషన్ చేయించారండి. ఈరోజు నేను ఫ్రీగా ఫస్ట్ టైం ఏసై సన్నిధిలో ఫ్రీగా మాట్లాడుతూ మీ అందరికీ నా సాక్ష్యాన్ని పంచుకుంటా ఉన్నాను. అయితే మరి రంగరాజన్ గారు కూడా ఆయన వాక్యం మాకు ఎంతో ఇష్టం. నా భర్త హైదరాబాద్ ప్రాంతంలో ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు మేము మన సతీష్ కుమార్ గారు చర్చికి వెళ్తా ఉన్నప్పుడు ఒక నైట్ దేవునితో ఒక రాత్రి అనే ఆ టైంలో మేము వెళ్ళినప్పుడు రంగరాజన్ గారిని మొట్టమొదటిసారిగా ఆయన వాక్యాన్ని నేను ఆ రాత్రి వినడం జరిగింది. అప్పటి నుంచి మేము యూట్యూబ్లో సార్ వాక్యాలన్నీ మేము వింటూ ఉండి మా కుటుంబం అంతా ఎంతగానో బలపడుతూ ఉంటామండి. అయితే నేను ఎప్పుడు అనేదాన్ని నా భర్తతో, ఏమండి ఎప్పటికైనా హిందూపురం నన్ను తీసుకెళ్ళండి, సార్తో నేను ప్రేయర్ చేయించుకుంటాను ఆ దైవజనుతో అన్నప్పుడు 2-3 సార్లు రాజమండ్రి వచ్చారు. కానీ ప్రార్థన చేయించుకోవడానికి అవకాశం లేదు. వెంటనే కారు ఎక్కి వెళ్ళిపోయారు. మేము అక్కడ కూడా విన్నాము. అయితే దేవుడు అద్భుత రీతి ఆశ్చర్యం అనమాట అండి. నా భర్త ఈ ప్రాంతానికి ఉద్యోగం చేయడానికి రావడం, మరి నాకు ఇక్కడే ఆపరేషన్ జరగడం, మరి ఇంక ఇంటికి రాజమండ్రి వెళ్తే మళ్ళీ నన్ను చూసేవారు ఉండరని నా భర్త ఇక్కడ పెట్టడం. నిన్నే కుట్లు ఇప్పారండి. వెల్లూరు వెళ్ళి కుట్లు ఇప్పించుకొని ఇంకా పచ్చిగానే ఉంది నా ఆ గాయం అంతానా. అయితే ఆదివారం చర్చికి వెళ్ళి మొదటగా దేవుని నన్ను నేను కనుపరుచుకోవాలి, ఇంత సహాయం చేసిన నా దేవునికి అన్నప్పుడు నా భర్త ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. సార్ లేకపోవడం నాకు కొద్దిగా లోటు అయినప్పటికీ మరి దేవుడు మాట్లాడాడండి. నేను నిజంగా సార్ మాట్లాడుతూ ఉంటే, ప్రభువా నా గురించే మాట్లాడుతున్నావు కదా, నువ్వు నిన్ను నేను ప్రాకారంగా చేసుకున్నాను కాబట్టి. మరి 4 గంటల ఆపరేషన్ అండి, మెదడు వరకు చేశారు. నా గురించి మాట్లాడుతున్నావా నాయన, నువ్వు నాలో ఉండి ఈ మహిమను కనుపరిచో, నా జీవితాంతం నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు బూదిగంతముల వరకు వెళ్ళి నీ సాక్షిగా ఉంటాను, మొదటగా ఇక్కడే సాక్ష్యం చెప్తానని మరి బ్రదర్కి చెప్పినప్పుడు దైవదాసులు నాకు ఈ అవకాశం మరి కల్పించారు. కాబట్టి నా దేన కుటుంబం గురించి, నాకు ఇద్దరు కుమార్తెలు, బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారండి. మరి నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మరి ఇటువంటి గొప్ప సంఘంలో మొట్టమొదటిగా రెండవ పునరుత్థానం నాకు ఈ జన్మండి. ఇక్కడ సాక్ష్యం చెప్పుకునే భాగ్యం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ, దైవజనులకు, కూడి వచ్చిన సంఘాన్ని అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక.